ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడదాం. Rahul Gandhi, leader of opposition. అయితే కొద్ది రోజుల ముందు ఒక కొత్త కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెన్ అయింది, ఇందిరా భవన్. ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఇనాగరేషన్ జరిగింది. అప్పుడు Rahul Gandhi గారు కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మాటలు చాలామందికి అబ్జెక్షనబుల్గా ఉన్నాయి. మీకు కూడా అబ్జెక్షనబుల్గా ఉన్నాయో లేదో ఒకసారి మీరు వినండి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. సో వినడం మొదలు పెడదాం.
That yesterday in a speech, the chief of the RSS said that India never achieved independence in 1947. He said that true independence in India was achieved when the Ram Mandir was built. This building, it is not an ordinary building. It has emerged from the soil of our country, and it has emerged as a result of the hard work and sacrifice of millions of people. And not just sacrifice prior to the freedom movement, but sacrifice until today. And there are multiple examples. There's an example, of course, of the freedom movement and the fruit of that movement, which was the Constitution, which was essentially attacked yesterday by Mr. Mohan Bhagwat when he says that the Constitution was not the symbol of
so ప్రేక్షకులు, మీరు ఇక్కడ గమనిస్తే మన Rahul Gandhi గారు మోహన్ భాగవత్ గారు ఎవరైతే ఆర్ఎస్ఎస్ చీఫో ఆయన చెప్పిన మాటల్ని ఉటంకిస్తున్నారు. బట్ నిజంగానే మోహన్ భాగవత్ గారు అలా మాట్లాడారా లేదా అనేది మనం మోహన్ భాగవత్ గారు మాట్లాడిన మాటల్ని బట్టి తెలుసుకుందాం. సో ఆ వీడియోని నేను ముందు వినిపిస్తాను.
सच्चे स्वतंत्रता की प्रतिष्ठा उस दिन हो गई। स्वतंत्रता थी, प्रतिष्ठित नहीं थी, क्योंकि भारत स्वतंत्र हुआ 15 अगस्त को, तो राजनीतिक स्वतंत्रता हमको मिल गई। हमारा भाग्य निर्धारण करना हमारे हाथ में आ गया। हमने एक संविधान भी बनाया, एक विशिष्ट दृष्टि जो भारत के अपने स्व से निकलती है, उसमें से वो संविधान दिग्दर्शित हुआ, लेकिन उसके जो भाव है उसके अनुसार चला नहीं।
और इसलिए हो गए हैं स्वप्न सब साकार, कैसे मान ले हम, टल गया सर से व्यथा का भार, कैसे मान ले हम, ऐसी मनस्थिति समाज की थी।
ఇక్కడ చూస్తే మోహన్ భాగవత్ గారు అలా మాట్లాడలేదండి. ఆయన ఏమన్నారంటే 1947లోనే మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ అండ్ ఫ్రీడమ్ కూడా వచ్చింది, కానీ ఆ భావంతో దేశం నడవలేదు. అంటే ముఖ్యంగా ఆయన హిందూ ఆస్థ గురించి మాట్లాడుతున్నట్టున్నారు. భారతదేశంలో సనాతన ధర్మం కానీ మన భారతీయ విలువలు కానీ ఏవైతున్నాయో అలా దేశం నడవలేదు అని చెప్పదలుచుకున్నట్టున్నారు. ఆయన ఎప్పుడు కూడా స్వతంత్రం రాలేదు అని చెప్పలేదు, స్వతంత్రం 1947లోనే వచ్చింది అని చెప్తున్నారు ఆయన. సో ఇక్కడ మనం స్పష్టంగా చూస్తే Rahul Gandhi గారు మోహన్ భాగవత్ గారిని తప్పుగా ఉటంకించారు, తప్పుగా అర్థం చేసుకున్నారు, తప్పుగా చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఏమంటున్నారో అది కూడా మనం విందామండి.
Freedom of the self in India in conflict. One is our idea, the idea of the Constitution, and the other is the idea of the RSS. One idea says India is a union of states. We have, as we entered, I saw, we have all the national languages there, equally placed together. There is no superior language, there is no inferior language, there is no superior culture, there is no inferior culture, there is no superior community, no inferior community. They are all
so ఇక్కడ Rahul Gandhi గారు మాట్లాడుతూ మా దృష్టిలో అన్ని భాషలు ఒకటే, కానీ అక్కడ మాత్రం యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని చాలాసార్లు ఇలా మాట్లాడుతుంటారు. ఇప్పుడు నేనున్నానండి, నా శరీర భాగాలన్నీ కలిస్తే కదా భాస్కర్ రాజు అయ్యాడు. ఈయన అలా కాదు, అన్నీ వేరు వేరు అంటే విడదీసి పాలించడం బహుశా ముందు నుంచి వీళ్ళకి అలవాటయిందేమో మరి. సో ఆ విడదీసి పాలించే ఐడియాని ఇక్కడ పెడతాడు. పోతే ఆయన ఏం చెప్తున్నాడు అంటే మేము అన్ని కల్చర్స్ని అన్ని సాంప్రదాయాల్ని సమానంగా చూస్తామంటారు. సరే, అన్నిటినీ సమానంగా చూస్తే ఎప్పుడు నెహ్రూ గారు కేవలం ఈ ముస్లింల అప్రీజ్మెంట్ ఎందుకు చేశారండి? ఎన్నిసార్లు మీరు చూడండి, ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ తెచ్చారు. ఎక్కడైతే హిందూ దేవాలయాలు కూలగొట్టబడ్డాయో వాటిని తిరిగి క్లెయిమ్ చేసుకోలేకుండా వక్ఫ్ యాక్ట్ తెచ్చారు. దాంతో కబ్జాలు నడుస్తూ ఉన్నాయి భారతదేశం మొత్తంలో. రామ మందిర నిర్మాణం జరగనీయలేదు. ఇక రకరకాలు ఉన్నాయి. అంటే వీరు కేవలం ఒక కమ్యూనిటీని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారు, కానీ అన్ని సమానమని మాట్లాడుతుంటారు. ఎందుకంటే మీరు మాట్లాడేదానికి మీరు చేసే పనులకైతే పొంతన నాకు కనిపించట్లేదండి. మరి దీని గురించి ప్రేక్షకులు ఏం చెప్పదలుచుకున్నారో ఒకసారి నాకు చెప్పండి. ఇదే కాదు, మన్మోహన్ సింగ్ గారు ఏం చెప్పారు? మన భారతదేశంలో ఉన్న ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో వాటి ఫస్ట్ హక్కు ముస్లింలది అన్నాడు. మరి ఇది సమానంగా చూడడం ఎలా అవుతుందండి? హిందువులను నిర్లక్ష్యం చేసినట్టే కదా. సరే, ఇంకేమంటున్నారో ఒకసారి మనం చూద్దాం.
On the other side, there is the idea of a centralized knowledge, of a centralized understanding. Mohan Bhagwat has the audacity to inform the nation every 2 or 3 days what he thinks about the independence movement, what he thinks about the constitution. In fact, what he has said yesterday is treason.
So ఇది దేశద్రోహం అని చెప్తున్నారు. కానీ మోహన్ భాగవత్ గారు చెప్పింది అది కాదండి. స్వతంత్రం వచ్చింది, అన్నీ వచ్చాయి, కానీ ఆ భారతదేశం స్పిరిట్తో ఏ రకంగానైతే దేశాన్ని నడిపించాలో అది ఇన్ని రోజులు నడవలేదు, ఇప్పుడు వచ్చింది అని చెప్పారు ఆయన. అంతేగాని ఆయన స్వతంత్ర పోరాటాన్ని కానీ దీన్ని కానీ అవమానించలేదు. సరే, కాంగ్రెస్ పార్టీ నిజంగానే స్వతంత్ర పోరాట వీరుల్ని అవమానించలేదు అనుకుందాం. అంబేద్కర్ గారిని అవమానించలేదా? సర్దార్ పటేల్ గారిని అవమానించలేదా? రాజేంద్ర ప్రసాద్ గారిని అవమానించలేదా? అల్లూరి సీతారామరాజు గారిని అవమానించలేదా? అసలు ఈ గాంధీ నెహ్రూ ఫ్యామిలీలో తప్పించి ఎవరికి మీరు రెస్పెక్ట్ ఇచ్చారండి? ఎవరికి ఇవ్వలేదు. మీ ఫ్యామిలీ తప్పించి ఇంకా వేరే వాళ్ళని ఎవరిని మీరు పట్టించుకోలేదు. బీజేపీ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే సర్దార్ పటేల్ గారి స్టాచ్యూ అక్కడ వచ్చింది. అంతకుముందు ఎవరిని పట్టించుకోలేదు. వందల వేల ఇన్స్టిట్యూషన్స్ని, రోడ్లని, కాలేజీలని, హాస్పిటల్లని మీ గాంధీ నెహ్రూ పేర్లో పెట్టుకున్నారు. ఎయిర్పోర్ట్లని మీ గాంధీ నెహ్రూ పేర్లో పెట్టుకున్నారు. మరి ఇది వివక్ష కాదా? ఇది పెత్తనం కాదా? మీరేమో అందరినీ పట్టించుకుంటామంటారు, మాటల్లో అంటారు, కానీ చేతలలో అది కనపడదే. సరే, ఇంకేమంటున్నారో ఒకసారి విందామండి.
And worked with the Indian people, it has built the success of this country. And it has built the success of this country on the foundations of the Constitution. And that is what this building symbolizes. You please go inside this building and you will see the depth of talent. You will see how deeply the Congress Party has entered the soul of India.
ఇప్పుడు ఈ ఆఫీస్ని ఏదైతే పెట్టారో దాంట్లో మేము అందరినీ కలుపుకొని పోయేటట్టు కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఈ ఇందిరా భవన్ అని పెట్టకుండా సీతారామరాజు భవన్ అని పెట్టలేమా? ఆ స్వతంత్ర సమరయోధుడిని గౌరవించినట్టు అవ్వదా? కానీ కాదండి. వీళ్ళ ప్రతి కాలేజ్ పేరు, హోటళ్ళ పేరు, హాస్పిటల్ల పేర్లు ఏదైనా కానివ్వండి, ఆ నెహ్రూ గాంధీల పేర్లోనే ఉండాలి, కానీ వేరోళ్ళ పేర్లు పెట్టరు. ఇదే వీళ్ళతో వచ్చింది. మాటలు ఉంటాయి, చేతలలో మనకు కనపడదు. పోతే ఇంకేమంటున్నారో చూద్దాం.
There's a history there. In fact, please, in the building, you will see Mahatma Gandhi, Sardar Patel, Jawaharlal Nehru, And it doesn't stop there.
వాళ్ళు ఎప్పుడు పేరు చేసినా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పటేల్ గారు ఏదో వచ్చారు అక్కడ, ఇలాగే చెప్తుంటారు. కానీ అందరినీ కలుపుకొని పోరండి. సో ఇంకేం చెప్తున్నారో ఒక్కసారి విందాం.
They want to crush our ideology, fighting the RSS. We have Guru Nanak, we have Kabir, we have our symbols, we have Shiva, we have Buddha, we have Guru Nanak, we have Kabir.
So Shiva అంటున్నారు, గురునానక్ అంటున్నారు, బుద్ధ అంటున్నారు. అసలు బుద్ధిస్టులను ఎప్పుడు పట్టించుకున్నారండి? చైనా టిబెట్ని ఆక్రమించుకున్నప్పుడు చైనాకి హెల్ప్ చేసింది ఎవరు? శివుడు అంటున్నారు. జ్ఞాన్వాపి మందిరం గురించి ఒకసారి మాట్లాడారా? సరే, గురునానక్ అంటున్నారు. సిక్కులని ఊచకోత కోచింది ఎవరండి ఢిల్లీలో? ఇలాంటి తవ్వుకుంటే ఇంకా చాలా వస్తాయి ప్రేక్షకులు. పోతే చివరిగా ఈయన ఏమన్నాడో ఒకసారి విందాం.
There is no fairness in this. If you believe that we are fighting a political organization called the BJP, that we are fighting a political organization called the RSS, you have not understood what is going on. The BJP and the RSS have captured every single institution of our country. We are now fighting the BJP, the RSS, and the Indian state itself.
So ఈయన చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారండి. ఇది పొలిటికల్ ఫైట్ కాదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈయన బీజేపీ ఆర్ఎస్ఎస్ఏ కాదు, భారతదేశంతో కూడా ఫైట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇది చాలా చాలా పెద్ద స్టేట్మెంట్ అండి. ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా ఉంటే బాగుండేది. ఈయన ఏమంటున్నారంటే, సరే పొలిటికల్ ఫైట్ మీరు చేయొచ్చు, పొలిటికల్ ఫైట్ చేయాలంటే వాళ్ళు ఏ రకంగానైతే భారతదేశాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారో బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మీరు అంతకన్నా మంచిగా ప్లానింగ్ చెప్తే ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారు. నూతనమైన ఐడియాలతో, అంటే కొత్త కొత్త ఐడియాస్తో మీరు ముందుకొస్తే ఖచ్చితంగా ప్రజల్ని ఎన్నుకుంటారు, మిమ్మల్ని ఎన్నుకుంటారు. కానీ మీరు రావట్లేదేమో మరి, అందుకే ప్రజలు మిమ్మల్ని ఎక్కడా ఎన్నుకోవట్లేదు. మీ పార్టీ మొత్తం తగ్గిపోయింది, కార్యకర్తలే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు. ఎక్కడెక్కడ మీరు ఫైట్ చేస్తున్నారు, ప్రతి చోట మీరు ఓడిపోతున్నారు. ఓడిపోతున్నారంటే అర్థం ఏంటి? మీ సిద్ధాంతంలో ఏదో లోపం ఉంది, మీరు చేసే పనులలో ఏదో లోపం ఉంది. కాబట్టి దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది మీకు. దీన్ని సరి చేసుకుంటే ఖచ్చితంగా మీరు గెలవచ్చు. కానీ మీరు ఇక్కడ ఏ స్టేట్మెంట్ అయితే ఇచ్చారో ఇది చాలా తప్పు స్టేట్మెంట్. మీరు పొలిటికల్ ఫైట్ చేయొచ్చండి, కానీ భారతదేశంతో ఫైట్ చేయడం ఏంటండి? అంటే ఆర్మీతో ఫైట్ చేస్తారా? మీ కాంగ్రెస్ లీడరే ఒక ఆయన ఏమన్నాడు? ఆర్మీ చీఫ్ని పొలిటికల్ గుండా అన్నాడు. మీకు ఈవీఎంల మీద నమ్మకం లేదు, మహారాష్ట్రలో ఓడిపోతే ఈవీఎంల ఫాల్ట్ అంటారు, అదే ఛత్తీస్గఢ్లో గెలిస్తే మాట్లాడరు.
తెలంగాణలో గెలిస్తే మాట్లాడరు, కర్ణాటకలో గెలిస్తే మాట్లాడరు, అప్పుడు ఈవీఎం డిఫెక్ట్ ఉండదు. లేదు మీరు ఓడిపోయారు, అప్పుడు ఏం చేస్తారు? ఎలక్షన్ కమిషన్ కుమ్ముక్కైపోయింది బీజేపీతో, ఈవీఎంలు ఏదో హ్యాకింగ్ చేసేస్తున్నారు అంటారు. గెలిస్తే ఒక మాట, గెలవకుంటే ఒక మాట ఏందండి? మీరు ఎప్పుడు మాట్లాడినా ఒకటే మాట మాట్లాడండి, సమానంగా మాట్లాడండి. మీరు ముస్లిం అప్లీజ్మెంట్ చేయకుండా అందరి పట్ల ఉండండి. ఇప్పుడు మైనారిటీలు ఉన్నారు, జైనులు, సిక్కులు, వీళ్ళతో ఉండండి, వాళ్ళకు నిజంగా హెల్ప్ చేయండి, అందరి మాట మాట్లాడండి. ఏ రకంగానైతే ఇఫ్తార్ పార్టీ జరుగుతున్నప్పుడు ఇఫ్తార్ పార్టీలకు వెళ్తారో అలాగే హిందువుల గురించి కూడా మాట్లాడండి. ఈ కన్వర్షన్ మాఫియాలని మేము వ్యతిరేకిస్తామని ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి. అప్పుడు మాలాంటి వాళ్ళు కూడా మీతో ఉంటారు. అప్పుడు మీరు ఎలక్షన్లో కూడా గెలవచ్చు. ఎందుకంటే సగటు హిందువుకి మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే నమ్మకం కలగట్లేదు. మీరు హిందూ వ్యతిరేకులని అర్థమవుతుంది. సరే, హిందూ వ్యతిరేకులైతే పక్కన పెట్టేద్దాం, మీరు భారతదేశానికి కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. జార్జ్ సొరోస్తో కలిసి పనిచేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. లేదు, జార్జ్ సొరోస్కి మాకు సంబంధం లేదు, మేము అమెరికన్ డీప్ స్టేట్తో కలిసి పనిచేయము, వాళ్ళతోటి వాళ్ళకు మాకు సంబంధం లేదు, మేము భారతదేశం గొప్పగా ఉండాలని కోరుకుంటున్నామని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. కానీ అలాంటి స్టేట్మెంట్లు రావట్లేదు. మరి మీరు సాధారణ ప్రజల నమ్మకాన్ని ఎలా మీకు దొరుకుతుందండి? వాళ్ళు ప్రజలు మిమ్మల్ని నమ్మట్లేదు. కాబట్టి మీరు ఎక్కడెక్కడైతే ఎన్నికల్లో ఫైట్ చేస్తున్నారో అన్ని చోట్ల ఓడిపోతున్నారు. అది ఓడిపోతూ ఎదుటి బీజేపీని, ఆర్ఎస్ఎస్ని తప్పుపడుతున్నారు, భారతదేశాన్ని తప్పుపడుతున్నారు. నాకు తెలిసి ఇది సరైన అప్రోచ్ కాదు. సో మీరు నిజమైన నాయకుడు అవ్వాలంటే మీరేం చేయాలంటే అందరి పట్ల సమానంగా ఉండాలి. రామ మందిర నిర్మాణం జరిగింది, వెళ్ళి దర్శనం చేసుకొని ఇది కట్టడం చాలా మంచిదైంది అని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. జ్ఞాన్వాపి లేకుంటే మథురాలో ఏదైతే ఆక్రమణ జరిగిందో అది తప్పు అని స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు ఎట్లా గెలవరో చూస్తాను నేను. సో Rahul Gandhi గారు, మీరు అందరితో నిలబడితే మేము కూడా మీతోటే ఉంటాం, మేము మీ వెంట నడుస్తాం. కానీ మీరు మాట్లాడే మాటల మీద మాకు నమ్మకం కలగట్లేదు. అందుకే బహుశా ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారు, ప్రతి చోట మిమ్మల్ని ఓడిస్తున్నారు. కానీ బీజేపీ గెలిస్తే ఆ కోపాన్ని తీసుకొని మీరు భారతదేశం మీద పెడుతున్నారు. ఇది చాలా తప్పండి.
సో అది ఈ వీడియో ద్వారా నేను కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి ఈ చిన్న సందేశం ఇవ్వాలనుకున్నాను. వీడియో కొంచెం పెద్దదై ఉండొచ్చు, కానీ పూర్తిగా చూడండి ప్రేక్షకులు. పూర్తిగా చూసి మీరు ఏమనుకుంటున్నారో ఈ వీడియో గురించి తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ్.